ఎస్టీలకు ఇవ్వాలి కదా. అంటే ఏ కులం వాళ్ళు అయితే ఎక్కువ శాతం ఊళ్ళు ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వలేదు, తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చిర్రు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊళ్ళే ఒక తాండా ఉంటుంది, ఒక తండా. ఓ తండాలో దాదాపు నైంటీ పర్సెంట్ గిరిజనులే ఉంటారు, ఎస్టీ లంబడోళ్ళే ఉంటారు మొత్తం. అక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ బీసీలు, ఒక ఫైవ్ పర్సెంట్ ఎస్సీలు ఉంటారు అనుకుందాం. మరి ఆ తండాలో అందరు లంబాడీసే ఉన్నప్పుడు ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వాలి కదా ఊళ్ళే, ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వలేదట, బీసీ రిజర్వేషను లేకపోతే ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చారు. ఆ తండా వాళ్ళు ఏమంటారు, ఇక్కడ రావాల్సింది మా రిజర్వేషన్ కాదా, మరి వేరేటోళ్ళ రిజర్వేషన్ ఇచ్చిర్రు ఏంది, మరి మేము వాళ్ళకు ఓటేసి గెలిపియాలన్నా, మాది మేము ఓటేసుకోవద్దా, మాది మేము గెలవద్దా, ఇదెక్కడ పంచాయతీ అని చెప్పి ఎస్టీలు చెప్తున్నటువంటి మాట. ఏ ఊళ్ళో అయితే ఎక్కువ శాతం కులాలు ఉంటాయో, ఏ ఊళ్ళో అయితే ఎక్కువ శాతం క్యాస్ట్ వైజ్ ఉంటారో వాళ్ళకి ఇవ్వలేదట, వేరే వాళ్ళకి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసారు. అసలు ఇది ఎక్కడి కథ అని చెప్పి చాలామంది జనం ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, ప్రభుత్వం పైన మండిపడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, మేము ఒప్పుకోమంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మీకు బ్రీఫ్గా అర్థమయ్యేటట్టు చెప్తా. ఒక ఊళ్ళే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరూ కలిసి ఉంటారు, జనరల్ అందరూ కలిసి ఉంటారు.